Hi everyone, welcome to Apoorva Vantalu.
Happy birthday అత్త.
Thank you so much. ఇవాళైతే నా బర్త్డే అండి. మా మేనల్లుడు ఊరు నుంచి వచ్చాడు, నన్ను ఇలా విష్ చేశాడు. ఏంటో చాలా గిఫ్ట్లు కూడా తెచ్చాడంట, చూద్దామా? ఇదైతే టీ పాట్ అండి, చాలా చాలా బాగుంది. అయితే టీ కాచుకోవడానికి కాదు, స్ట్రెయిన్ చేసుకొని చక్కగా అప్పటికప్పుడు తాగటానికి, సర్వ్ చేసుకోవడానికి. దీని మీద స్ట్రైనర్ కూడా ఇచ్చారు. పాట్ అయితే మంచి కలర్ఫుల్గా భలే నచ్చేసింది నాకు. అరే ఇంకొక గిఫ్ట్ కూడా ఏదో ఇస్తున్నాడే, స్మాషర్ అండి. ఏదైనా స్మాష్ చేసుకోవాలనుకుంటే ఎంచక్క దీంతో తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇంకొక గిఫ్ట్ కూడా, ఏంటో ప్లెంటీ ఆఫ్ గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నాడు మా మేనల్లుడు. అదేంటంటే ట్రే అండి. ఏదైనా మనం సర్వ్ చేయటానికి, అలాగే నేను వంటలు చేస్తాను కదా ఛానల్లో చూపించడానికి. ఈ ట్రేస్ రెండు కూడా నా బుల్లి మేనల్లుడు నాకు మళ్ళీ భలే భలే క్యూట్గా ఉన్నాయి. అరే ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చాడు. అదేంటంటే బ్లాక్ ట్రేస్ రెండు, కట్ చేసిన వెజిటబుల్స్ లేదా ప్రిపేర్ చేసిన ఫుడ్ చూపించడానికి. అలాగే ఈ లైట్ కలర్ ట్రే కోసం అయితే నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను, నాకైతే తెగ నచ్చేసింది. గిఫ్ట్స్ అన్నీ చాలా బాగా నచ్చాయండి. అలాగే మన సబ్స్క్రైబర్స్, ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను. మీ విలువైన ఆశీర్వాదాలను విషెస్ రూపంలో తెలపండి. ఇవాళ నుంచి కంటిన్యూస్గా 9 డేస్ దసరా నైవేద్యాలు మన ఛానల్లో పోస్ట్ అవుతాయి. మార్నింగ్ ఆల్రెడీ ఫస్ట్ రోజు నైవేద్యం కట్టె పొంగల్ పోస్ట్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.